హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ప్రస్తుతానికి శ్రీరంగంలో అయితే ఉన్నాము. ఇప్పుడు మనం ఏంటంటే శ్రీరంగం నుంచి రామేశ్వరం అయితే బస్సులో అయితే ప్రయాణం చేయబోతున్నాం. మామూలుగా ఇక్కడ నుంచి ట్రైన్ సౌకర్యం కూడా ఉంది, బట్ మనం ఏంటంటే బస్సులో అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా ఎగ్జాక్ట్లీ శ్రీరంగం నుంచి బస్సు అయితే ఉండే, ఎక్కడి నుంచి ఉంటాయి, ఎన్ని గంటల టైం పడుతుంది, టికెట్ ప్రైస్ ఎంత, ఈ డీటెయిల్స్ అంతా ఇప్పుడు మనం వన్ బై వన్ తెలుసుకుంటూ అయితే రామేశ్వరం అయితే చేరుకుందాం పదండి. ఇప్పుడు మనం వచ్చేసి ప్రస్తుతానికి శ్రీరంగం బస్ స్టాప్ దగ్గర అయితే ఉన్నాం. ఆ లెఫ్ట్ సైడ్ చూడండి, అక్కడ బస్సెస్ ఆగుతున్నాయి. మనం వచ్చేసి ఇక్కడనే దించేస్తాయి అన్నట్టు. ఒకసారి చూడండి, ఇలా స్ట్రైట్గా చూస్తే మీకు శ్రీరంగం గోపురం అయితే ఉంటుంది. ఒకసారి ఇక్కడ నుంచి మనం ముందుకైతే వెళ్దాం పదండి. ఎందుకంటే బస్సెస్ వచ్చేసి అక్కడ దించేస్తాయి, మనం ఎప్పుడు మాత్రం కొంచెం ముందుకు వెళ్ళి అయితే ఎక్కాలి. రైట్ సైడ్ అయితే బస్సులు అయితే ఆగుతాయి. అక్కడ ఎక్కినా నో ప్రాబ్లం, బట్ కొంచెం ముందుకైతే ఎక్కువ బస్సులు ఆగుతాయి. ఇగో ఇటు సైడ్ చూడండి, ఇలా రైట్ సైడ్ మనం లోపలికి అయితే వెళ్ళాలి. కొంచెం ముందుకు వెళ్తే మనకు ఆ ముందట బస్సు అయితే ఆగుతాయి. ఒకవేళ వీలైతే అక్కడ ఎక్కండి, లేదంటే ఇక్కడ ఎక్కినా సరే మనం బస్సు అయితే. ఇగో మెయిన్ రాజగోపురం వచ్చేసి ఇగో ఇది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే టెంపుల్ దగ్గరికి మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళిపోతే అక్కడ బస్సు కనబడుతుంది చూడండి, మీకు ఆల్మోస్ట్ అయితే కనబడుతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ కిరాణా జనరల్ స్టోర్ ఉంది, మీకు ఏమైనా కావాలంటే ఇక్కడైతే మీరు తీసుకోవచ్చు. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి, అన్నీ మీకు టిఫిన్ సెంటర్లు ఉంటుంది. ఇక్కడ A T M, Kotak Mahindra bank A T M, tiffin centre ఇలా అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి ఇలానే ముందుకైతే రావాలి. ముందుకు వచ్చాక చూడండి, ఇగో ఆ స్టేట్ మనకు కనబడుతుంది చూడండి బస్సు. ఇక్కడ బస్సు ఎక్కి మనం ఫస్ట్ వచ్చేసి తిరుచిరపల్లి అంటే తిరుచి అని పిలుస్తాం కదా, అక్కడికైతే చేరుకోవాలి. ప్రస్తుతానికి అక్కడికైతే వెళ్తున్నాం. మనకు శ్రీరంగం నుంచి లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ చూడండి జంబులింగేశ్వర టెంపుల్ అయితే కనబడుతుంది చూడండి, జలలింగం. ఇక్కడ నుంచి మన బస్సు అయితే మూవ్ అయిపోతుంది. ఎందుకంటే డైరెక్ట్ ఇక్కడ నుంచి రామేశ్వరంకు బస్సులు ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ నుంచి మనం తిరుచిరపల్లి చేరుకొని అక్కడి నుంచి రామేశ్వరంకి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. వచ్చేటప్పుడు కూడా అంతే, మనం అక్కడ చేరుకున్న తిరుచిరపల్లి, అక్కడి నుంచి మళ్ళీ రామేశ్వరంకి అయితే చేరుకోవాలి. చాలా బస్సెస్ అయితే ఉంటాయి. మనకు బస్ ఛార్జ్ వచ్చేసి ఒక లెవెన్ రూపీస్ అన్నట్టు. ప్రస్తుతానికి మనం ఆ తిరుచిరపల్లి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. మనకి శ్రీరంగం అనేది ఏంటంటే చిన్న ఐలాండ్ అన్నట్టు. ఇటు నది పోతుంది, అటు నది పోతుంది, మనకు మధ్యలో గడ్డ పైన ఈ టెంపుల్ అయితే ఉందన్నట్టు. యాక్చువల్గా మీకు డ్రోన్ ఉందనుకో క్లియర్గా కనబడుతుంది పైనుంచి చూస్తే, చిన్న ఐలాండ్లో ఉన్నట్టు. బట్ బస్ మీద వెళ్తున్నాం కాబట్టి మనకు అంత అయితే కనబడతలేదు. బట్ ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళిపోయినాక మనకు పెద్ద నది అయితే కనబడుతుంది. మనం బ్రిడ్జ్ ఎక్కుతున్నాం చూడండి, నది బ్రిడ్జ్ ఇది. ఒకసారి చూడండి, ఇగో ఎంత పెద్దగా ఉందో చూడండి. యాక్చువల్గా దీని నిండా వాటర్ అయితే పోతూ ఉంటుంది. ప్రస్తుతానికి నీళ్ళు లేవు కానీ ఒకసారి బ్రిడ్జ్ దాటి కొంత దూరం వెళ్ళిపోతే మనం బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళాక మళ్ళీ బస్ అయితే చేంజ్ కావాల్సి ఉంటుంది. చాలా జర్నీ ఏ పడుతుంది టైం అయితే.
ఇక ప్రస్తుతానికి మనం సిటీలోకి అయితే ఎంట్రీ అయిపోయినాం, తిరుచిరపల్లి సిటీకి అయితే. మనకు తమిళనాడులోనే one of the biggest city అన్నట్టు ఈ తిరుచిరపల్లి. ఏదో మార్కెట్ ఏరియాలా ఉన్నది, మనం చూడండి ఒకసారి, అన్నీ ఇక్కడైతే దొరుకుతున్నాయి. ఏదో మార్కెట్ ఏరియా, లోపలికి పోతే పెద్ద మార్కెట్ ఉంటుందట. బట్ ఆ రోడ్డు మీద నుంచి వెళ్తూ ఉంటేనే మనకు అంత బిజీ ఏరియా లాగా అయితే కనబడుతుంది చూడండి. చాలా బిజీ ఏరియాలా ఉన్నట్టున్నది ఇది. ఇది మెయిన్ సిటీ కాబట్టి మనకు ఆల్మోస్ట్ ఇంగ్లీష్ ఉంది. యాక్చువల్గా మీకు చిన్న చిన్న విలేజెస్, చిన్న చిన్న పట్టణాల్లో వెళ్తే మీకు ఇంగ్లీష్ చాలా తక్కువ కనబడుతుంది, ఆల్మోస్ట్ తమిళే కనబడుతుంది మొత్తం. ఇప్పుడైతే మనం బస్ స్టాప్ దగ్గరికి వచ్చేసినాం చూడండి. ఇక్కడ దించేస్తా అన్నట్టు. మెయిన్ బస్ స్టాప్కు అవుట్ సైడ్ ఈ లోకల్ బస్ స్టాప్ ఉంటుంది. ఇదంతా లోకల్ బస్ స్టాప్ ఏరియా. ఒకసారి చూడండి, ఇదంతా మన బస్సు ఇక్కడ దించేసింది, మనం వచ్చిన బస్సు ఇదే. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు మెయిన్ బస్ స్టాప్ ఉంటుంది, లోపలికి అయితే వెళ్దాం పదండి.
మొత్తానికైతే మనము ఈ తిరుచిరపల్లి బస్ స్టాప్కి అయితే రీచ్ అయిపోయినాం.
ఇగో ఇది వచ్చేసి మెయిన్ బస్ స్టాప్ అన్నట్టు. ఈ రేకుల షెడ్ ఉన్నదా, ఈ లెఫ్ట్ సైడ్ కొంత దూరం వెళ్తే మిడిల్లో బస్సెస్ ఆగుతాయి అన్నట్టు, చిన్న షెడ్ లాగా ఉంటుంది, అక్కడ రామేశ్వరం బస్సు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తుంది మొత్తం ఈ తిరుచిరపల్లి బస్ స్టాప్ అన్నట్టు. చూడండి ఏ విధంగా ఉందో. మన బస్సు వచ్చేసి అయితే బయలుదేరింది. నేను ఎగ్జాక్ట్లీ టూ ఓ క్లాక్ అయితే బస్సు ఎక్కిన. మనకు ఇక్కడ నుంచి ఒక టూ ట్వంటీ కిలోమీటర్స్ అయితే రామేశ్వరం అయితే ఉంది. టూ ట్వంటీ కిలోమీటర్స్కు బస్ టికెట్ వచ్చేసి ఒక టూ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. తమిళనాడులో మనకి ఏంటంటే బస్ ఛార్జీలు చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి. ప్రస్తుతానికి మనం బస్సు అయితే బయలుదేరిపోయింది. ఇదంతా ఇక సిటీ దాటలే, సిటీ దాటుకుంటూ మనం ముందుకైతే వెళ్ళిపోతున్నాం. యాక్చువల్గా మనకేంటంటే టూ ట్వంటీ అంటే మనకు ఒక త్రీ ఫోర్ అవర్స్లో వెళ్ళిపోవాలి. బట్ ఎన్ని గంటల పడుతుందో మీకు వెళ్ళాకైతే చెప్తాను. ఇది ఆటో స్టాండ్ లాగా ఉన్నది చూడండి. ఇప్పుడే మనం సిటీ అవుట్స్కట్స్ దాటుకొని అయితే వచ్చేస్తున్నాం. ఇప్పుడు మనం అయితే ఆల్మోస్ట్ రామేశ్వరం అయితే చేరుకున్నాం చూడండి. ఇక నైట్లో నేను ఇక్కడికి రీచ్ అయినా మీకు నైట్ వ్యూ అయితే చూపించలేదు, ఏం కనవలేదు పంబం బ్రిడ్జ్ అదంతా, అందుకే మీకు మార్నింగ్ టైంలో అయితే చూపిస్తున్నా చూడండి. ఇక బస్ స్టాప్ ముందు ఈ విధంగా ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ ఒక టూ కిలోమీటర్స్ వెళ్తే మనకు రామేశ్వరం టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇక ఇది వచ్చేసి మనకు రామేశ్వరం యొక్క బస్ స్టాప్. ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంటుంది బస్ స్టాప్ అయితే. నాకు ఎన్ని అవర్స్ పట్టింది తెలుసా? మనకు శ్రీరంగం నుంచి ఇక్కడికి వచ్చేసి సెవెన్ అవర్స్ జర్నీ పట్టింది. నేను టూ ఓ క్లాక్ ఎక్కితే ఇక్కడ నైట్ ఎయిట్ ఓ క్లాక్ నన్ను వచ్చేసి రామేశ్వరంలో దించేసింది. ఇది మొత్తం చాలా ఆర్డినరీ బస్ లాగా ఉన్నట్టున్నది, అందుకే చాలా టైం అయితే పట్టింది. ఎక్స్ప్రెస్ బస్సెస్ కూడా ఉంటాయి అనుకుంటా, బట్ ఆడ వన్ అవర్కో బస్సు ఉంది. ఆల్మోస్ట్ అన్ని బస్సులు ఒకలానే కనబడ్డాయి, అందుకే నేనైతే ఈ బస్సు ఎక్కినా. బట్ సెవెన్ అవర్స్ పట్టింది. చాలా అంటే చాలా ఎక్కువ. అన్ని విలేజెస్, చిన్న చిన్న సిటీలు దాటుకుంటూ మనకు రామేశ్వరంకు ఈ బస్సు అయితే చేరుకుంది. ఇది వచ్చేసి శ్రీరంగం నుంచి రామేశ్వరం నా బస్ జర్నీ యొక్క విశేషాలు. Thank you.